ముఖ్యమంత్రి గారి ఆణిముత్యాల గురించి సీఎం గారు మాట్లాడినటువంటి సుభాషితాలు, అది కూడా చదువుకున్నటువంటి పిల్లలు, స్కూల్ పిల్లలను ముంగల పెట్టుకొని ఆయన మాట్లాడినటువంటి మాటల గురించి ఒకసారి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఆయన ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి విషయాన్ని మర్చిపోతా ఉన్నాడా, లేకపోతే రాష్ట్రంలో మిగతా సమస్యలన్నింటినీ కూడా పక్కదారి పట్టించి వాటన్నింటినీ కూడా డైవర్ట్ చేసి ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, దాంట్లో ఉన్నటువంటి 13 హామీలు, ఇంకా వాటితో పాటు 420 హామీలు ఇచ్చినటువంటి ఈ హామీలు అన్నింటినీ మర్పించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడా? దేనికోసము ఈ బూతులను మాట్లాడుతూ ఉన్నాడు? ఎందుకు ఈ బూతులు మాట్లాడి తెలంగాణ ప్రజలను రెచ్చగొడతా ఉన్నాడు అనేది ఒకసారి మనము ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ సమాజం నిజంగా ఏరి కోరి పోయి పోయి నీళ్ళేని బాయిల దుంకి పడ్డట్టు అయింది పరిస్థితి. అటు జావకుండా అటు బతకకుండా కాలు చేతులు ఇరిగిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలుగా ఆ విధంగా ఉన్నది ప్రస్తుతానికి పరిస్థితి. రేవంత్ రెడ్డి ఏదో చేస్తాడని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే, ఏదో మార్పు తెస్తారు ఇలా ఏదో చేస్తారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే, ఇవాళ రేవంత్ రెడ్డి లాంటి నాయకుడు పిచ్చి కుక్క కరిచినట్టు గజ్జి కుక్క కరిచినట్టు ఎందుకు ఇట్లా ఒర్లుతా ఉన్నాడు అనేటువంటి ఆవేదన, ఆలోచన ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ లోపల వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నిజంగా నిన్నటి రోజున ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి భాష కావచ్చు, ఆ తీరు కావచ్చు, ఆయనకున్నటువంటి మిడిమిడి జ్ఞానం అంటామా, లేకపోతే విజయవంతంగా ఒక సైడ్ ట్రాక్ పట్టించడం కోసము టాటిక్స్ చేస్తూ ఉన్నాడా అర్థం కాలే. కానీ చాలా వల్గర్ లాంగ్వేజ్, చాలా బూతులు అన్నీ గాలిపోయినాయి. 6 గ్యారంటీలు గాలిపోయినాయి, రుణమాఫీ కాలేదన్న విషయం గాలిపోయింది, ఇవన్నీ పోయింది. కేవలం ఈ రేవంత్ రెడ్డి బూతుల వ్యవహారం మాత్రమే బయటకు వచ్చింది, పైకి వచ్చింది. నిజంగా కూడా ఆయన ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి అన్నటువంటి విషయాన్ని మర్చిపోతా ఉన్నాడు. ఆయన రాష్ట్రానికి సీఎం, ఆయన ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి నాయకుడు అన్నటువంటి విషయాన్ని మర్చిపోయి బూతుల దండకాన్ని అందుకున్నాడు. చాలా అబద్ధాలు మాట్లాడడం ఆయనకు పరపాటిగా మారిపోయింది, ఆయన బ్లడ్లోనే ఉందన్నమాట. నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడడం రేవంత్ రెడ్డి నైజం అది. ఇవాళ అబద్ధాన్ని కప్పిపుచ్చడం కోసం రేపు ఒక అబద్ధం, రేపటి అబద్ధాన్ని కప్పిపుచ్చడం కోసం ఎల్లుండి ఇంకొక అబద్ధం, ఇట్లా అబద్ధాలు మాట్లాడుతూ అబద్ధాలనే జీవితంగా, అబద్ధాలనే రాజకీయంగా చేసుకొని నడిపిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి వ్యవహారం. సో కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉంటే ఒకసారి రేవంత్ రెడ్డి వ్యవహారం ఏంటి, ఆయన కథ ఏంది, ఆయన ఏం చేయదలుచుకున్నాడు తెలంగాణ రాష్ట్రాన్ని, ఆయన ఏ విధంగా పరిపాలించదలుచుకున్నాడు ఏంటి అనేది మనకు క్లియర్ కట్గా అర్థమైపోతూ ఉంది. కేవలం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వాళ్ళ ముఖ్య నాయకులు వాళ్ళ జయంతిలను తెలంగాణతో ముడిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, రాజీవ్ గాంధీని తెలంగాణకి ఏదో చేసినట్టుగా ఆయనను చూపించేటువంటి ప్రయత్నం, ఇందిరాగాంధీ వల్ల తెలంగాణలో ఏదో అయిపోతున్నట్టుగా ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేసి ఇదొక దుర్మార్గం. అలాగే సోనియా గాంధీ బర్త్డేని తెలంగాణ రాష్ట్రంలో ఏదో అయినట్టుగా ప్రతిదీ డిసెంబర్ 9తోని ముడిపెట్టేటువంటి ప్రయత్నం చేయడము, ఆ దరిద్రానికి ఆ రోజే నా బర్త్డే కూడా. సో కాబట్టి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒకసారి వాటన్నింటి గురించి మాట్లాడుకుందాం. రేవంత్ రెడ్డికి ఏమైంది? పిచ్చి కుక్క ఏమైనా కరిచిందా? గజ్జి కుక్క ఏమైనా కలిసిందా? లేకపోతే మానసిక రోగం మంచిగానే ఉందా? మానసికంగా మంచిగానే ఉన్నాడా? ఆసుపత్రిలో ఎర్రగడ్డ లాంటి ఆసుపత్రిలో ఏమైనా వెయ్యాలనా? పిల్లలను ముంగలు పెట్టుకొని ఈ బూతులు మాట్లాడేంది, అననటువంటి మాటలను అబద్ధాలు మాట్లాడేంది, అబద్ధాలు ప్రచారం చేసుడేంది? ఏ మీడియా అన్న రాసిందా కేసీఆర్ ఫోటో ఆడ పెడతా, విగ్రహం ఆడ పెడుతున్నారని? ఏ బీఆర్ఎస్ నాయకుడన్నా చెప్పినారా? ఎవరు చెప్పకుండా ఆయనకు ఆయనే అబద్ధాలు ఏ విధంగా ఊహించుకొని ఏ విధంగా డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు? ఎందుకు ఇంత దిగజారిపోయి ఇంత లోఫర్గాన్ లెక్క ఎందుకు ఇంత దిగజారినటువంటి రాజకీయాలు చేస్తూ ఉన్నాడు అనేది ఒకసారి గురించి మాట్లాడుకుందాం. దీనికంటే ముందు ఆయన ఒకసారి ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి చూద్దాం. ఇప్పటి నుంచి మనం ముఖ్యమంత్రి గారు అనాల్సినటువంటి అవసరం లేదు. ఆయన మాట్లాడిన భాష విన్నాక ముఖ్యమంత్రి గాడు, వాడు, వీడు అనొచ్చు అన్నమాట. అంటే తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఆయన భాష విన్నాక మీకే అర్థమవుతుంది. అది కూడా సెక్రటరేట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహమే పెడతాం, చెప్పు తెగకపోతే చూస్తా బిడ్డ, వీపు సిద్ధపండి చేస్తాం సన్నాసుల్లారా, వాళ్ళ అయ్యే సచ్చేదెప్పుడు, విగ్రహం పెట్టేదెప్పుడు? కేటీఆర్ కేసీఆర్ను ఉద్దేశించి రేవంత్ వ్యాఖ్యలు. చిన్నపిల్లల ముందే సీఎం భూత పురాణం. సెక్రటరేట్ లోపల తెలంగాణ తల్లి విగ్రహం పెడతామని ప్రకటన. తెలంగాణ తల్లి విగ్రహం కోసం ఏర్పాటు చేసిన స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహమే ఉంటుందని మరొకసారి క్లారిటీ. ఎప్పుడు వస్తారో రండి అంటూ రెచ్చగొట్టేలా సీఎం వ్యాఖ్యలు. సీఎం రేవంత్ రెడ్డి నోరు విప్పితే బండ బూతులు తప్ప మరొకటి రావన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. పూర్తి స్థాయిలో అదుపు తప్పి మాట్లాడుతున్నారు. సభా మర్యాదలను మర్చిపోతున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఎదుట ఉన్నది చిన్న పెద్ద అనే తేడా తెలియకుండా ఏది పడితే అది పిచ్చుకుక్క వరినట్టే వరుతున్నాడు, సంస్కారం లేకుండా అనేటువంటి విషయాన్ని కూడా ఆయనకు ఆయనే ప్రదర్శించుకుంటున్నాడు. సీఎం హోదాను దిగజారుస్తూ తీవ్ర స్థాయిలో మాటలు తూలుతున్నాడు. ఇప్పటికే పలు సందర్భాల్లో తన నోటి బలాన్ని ప్రదర్శించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు మరొకసారి అదే ప్రయత్నం చేశారు. చిన్నపిల్లల ముందే ఇష్టారాజ్యంగా మాట్లాడడం వివాదాస్పదంగా మారింది. ఒకసారి ఏం మాట్లాడిండో మీకు చూపిస్తా చూడండి.
ఈ దేశ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని సచివాలయం ముందు పెడితే కొంతమంది సన్నాసుల విగ్రహాన్ని తొలగిస్తామని ఈరోజు మాట్లాడుతున్నారు. అధికారం పోయినా బలుపు మాత్రం తగ్గలేదు. నీ బలుపు అనగదీసే బాధ్యత ఇక్కడున్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి ఈ టీఆర్ఎస్ సన్నాసులకు నేను చెప్పదలుచుకున్నా. ఆ సన్నాసి దుఃఖం బాధ ఏందని నేను కనుక్కుంటే అక్కడ వాళ్ళ అయ్య విగ్రహం పెడదాం అనుకున్నాడట. వాళ్ళ అయ్య పోయేదెప్పుడు, వీడు పెట్టేది ఎప్పుడు అక్కడ విగ్రహము? ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన కుటుంబము, ఈ దేశం కోసం 2 తరాలు ప్రాణాలు ఇచ్చిన కుటుంబము, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కుటుంబము
కదా. చేస్తే నువ్వేం చేయంటే తీసుకుపోయి నీ కొడంగల్ నీ ఇంటి ముంగలు పెట్టుకో. కొండారెడ్డిపల్లిలో ఇల్లు కడుతున్నావు కదా, ఇంటి ముంగలు ఏదో ఒక గుడిగా కడుతున్నావు కదా, ఆ గుడి ప్లేస్లో రాజీవ్ గాంధీదే పెట్టుకో, ఎవడొద్దనడు, రాజీవ్ గాంధీదే పెట్టుకో. నీ పెద్దమ్మ గుడి వెనకంగా ఉంది కదా నీ ఇల్లు, ఆ ఇంటి ముంగల పెద్దది పెట్టుకో, ఎవడొద్దనడు, ఎవడొద్దనడు.
దాంతోపాటు ఇంకేంటిది, ఇంకా నీకు కాంగ్రెస్ కార్యాలయాలు ఉంటే ఆడ పెట్టుకో రాజీవ్ గాంధీ విగ్రహాలు మొత్తం పెద్ద పెద్దగా పెట్టుకో, బిల్డింగ్ల కంటే పైనగా పెట్టుకో, ఎవడొద్దన్నాడు. తెలంగాణకు రాజీవ్ గాంధీకి సంబంధం లేదు. బరాబర్ చెప్తున్నాం కదా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకుల పేర్ల మీద ఉన్నటువంటి యూనివర్సిటీలు కానీ, విమానాశ్రయాలు కానీ, హైవేలు కానీ ఇవేవి కూడా వాళ్ళ పేర్ల మీద ఉండాల్సినటువంటి అవసరం లేనే లేదు. సో 100% మార్చాల్సిందే. తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళు తెలంగాణ మహానుభావులు చాలామంది ఉన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఉన్నాడు, పివి నరసింహరావు ఉన్నారు, కొండ లక్ష్మణ్ బాపూజీ ఉన్నారు, ఇంకా అంతకంటే ముందు పెద్ద పెద్దలు ఉన్నారు, విద్యాసాగర్ రావు గారు ఉన్నారు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నీళ్ళ మనిషి. సో ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళవి పెట్టుకుందాం మనం. కాళోజీ ఉన్నాడు. సో తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి మహానుభావుల పేర్లు పెట్టుకుందాం. ఏనా కాంగ్రెస్ వాడివి అవసరం లేదు, ఎవడివి అవసరం లేదు, కాంగ్రెస్ వాడివి అవసరం లేదు, బీజేపీ వాడివి అవసరం లేదు, ఎవడి అవసరం లేదు. సో ఇట్లాంటి వాళ్ళు పెట్టుకోవాలి. కానీ ఇక ఈ బలుపు చూసిన తర్వాత, ఈ అహంకారం చూసిన తర్వాత తెలంగాణ సమాజం ఉపేక్షించాల్సినటువంటి అవసరం లేనే లేదు, అవసరమే లేదు. ఈయన ఏమంటాడు, కేసీఆర్ ఫోటో పెడతాడు అన్నాడు అనేది.
సచివాలయం ముందు కోట్లాది ప్రజలకు స్ఫూర్తి.
ఇక ఇక్కడ ఏమంటాడు చూడు, ఇగో.
ఆ సన్నాసి దుఃఖం బాధ ఏందని నేను కనుక్కుంటే అక్కడ వాళ్ళ అయ్య విగ్రహం పెడదాం అనుకున్నాడట.
ఏడనన్నా చెప్పిండా వాళ్ళ నాయన విగ్రహం పెడతా అని?
వాళ్ళ అయ్య
కేసీఆర్ విగ్రహం పెడతా అని కేటీఆర్ ఎక్కడైనా చెప్పిండా? ఒక మాట చూపిస్తావా? ఒక ట్వీట్ చూపిస్తావా? లేకపోతే ఏ బీఆర్ఎస్ నాయకుడైనా మాట్లాడింది చూపిస్తావా? సెక్రటరేట్ ముందు కేసీఆర్ ఫోటో పెట్టాలి, కేసీఆర్ విగ్రహం పెట్టాలని చెప్పేసి ఎక్కడైనా చూపిస్తావా? ఏనన్నా ఉన్నది చూపిస్తావా? ఎందుకు ఇట్లా అబద్ధాలు మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి? ఎవరిని మభ్యపెట్టడానికి మాట్లాడుతున్నావు? ఏ ప్రజలను మభ్యపెట్టడానికి మాట్లాడుతున్నావు? నీకు చేతగాక మీరు ఆడంగులు లెక్క, చేతగానోళ్ళు లెక్క హామీలు ఇచ్చిరు, ఆ హామీలన్నీ పోయినాయి. ఆ హామీలన్నీ నెరవేర్చమని ప్రజలు అడుగుతూ ఉంటే అవి పక్కన పెట్టేసి ఎందుకు ఈ సౌట మాటలు మాట్లాడుతూ ఉన్నావు? దేనికి సౌట మాటలు మాట్లాడుతూ ఉన్నావు? చేతగానోడు మాట్లాడతాడు గిట్లా, చేతగానోడు డైవర్ట్ చేస్తూ ఉంటాడు. ఆడలేక ఇదేదో మధ్యలో దరువు అంటాడు, ఇంకేదో ఏ లేక ఇది మంగళవారం అంటాడు. సో కాబట్టి నీకు చేతకాదనేది నువ్వు ఒప్పుకో. నీకు పరిపాలించడం చేతకాదు, నీకు రైతులకు రైతు బంధు ఇవ్వడం చేత కాదు, ముసలోళ్ళ పింఛన్ ఇవ్వడం చేత కాదు, 2 నెలలకెళ్ళి పింఛను చక్కగా ఇస్తలేవు సన్నాసి. ఆ ఆడోళ్ళకి ఇస్తున్నటువంటి 2500 రూపాయలు అవి చేత కాదు నీకు. విద్యార్థులకు ఏదో పెట్టినావు, రైతు ఏదో విద్యార్థి భరోసానా సంథింగ్ ఏదో ఉంది, అది చేయూతనా భరోసానా, ఆ ఆరో గ్యారంటీ ఏందో అది ఇప్పటిదాకా తెలియదు వాళ్ళకి. నువ్వు ఇట్లాంటివి నిరుద్యోగ భృతి అన్నావు, గవి చెప్పు, గా ఉద్యోగాల కార్యక్రమం చెప్పు, గవి చెయ్యి. కానీ నువ్వు అవన్నీ పక్కన పెట్టేసి రైతు బంధు పక్కన వాయే, రైతు భరోసా పక్కకు వాయే, నీ రుణమాఫీ మొత్తం భాగవతం అంతా తేలిపాయే, ఇంకా ఉంది ముంగల పాయింట్ అది. ఇవన్నీ సైడ్కు పోయినా ఇవన్నీ ఎక్కడ కూడా మంచి ఫలితాలు లేవు, జనం నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తూ ఉంది. ఇవన్నీ డైవర్ట్ చేయడం కోసం ఇంత దిగజారిపోయి మరి పీతృకుప్పలలో ఉన్నట్టుగా ఈ నోరేసుకొని ఎందుకు ఇట్లా బూతులు మాట్లాడుతూ ఉన్నావు? ఇంకేమంటాడు ఈయన?
ఎప్పుడు వీడు పెట్టేది ఎప్పుడు అక్కడ విగ్రహము? ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన కుటుంబము, ఈ దేశం కోసం 2 తరాలు ప్రాణాలు ఇచ్చిన కుటుంబము, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కుటుంబము, సచివాలయం ముందు కోట్లాది ప్రజలకు స్ఫూర్తిగా అమరవీరుల స్తూపం పక్కన ఈ దేశం కోసం అమరుడైన శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడం సముచితం. అంతేగాని ఉద్యమం ముసుగులో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని తాగుబోతు సన్నాసుల విగ్రహం ఒకవేళ సచివాలయం ముందర పెడితే ఈ పిల్లలకు ఎవరిని ఆదర్శంగా
ఆ తాగుబోతులది పెట్టదు కానీ నీలాంటి తిరిగోతులది పెట్టాలి. నువ్వు హోటళ్ళకు పోయి ఏమేమి బ్రోకర్ పనులు చేసినావు, ఏ విధంగా ఆ పలానా ఆ చౌదరి అంట ఆ వ్యవహారం అంతా ఎట్లా నడిపించినావు, నువ్వు బ్రోకర్ పనులు చేసినావు కదా పక్కలేసే కార్యక్రమం, ఆ కార్యక్రమం చేసినందుకు నీ విగ్రహం పెట్టాలి తెలంగాణలో, నీ విగ్రహం పెట్టాలి. నువ్వు ఇంత అద్భుతమైనటువంటి లీడర్వి, నీ బతుకు నీ చరిత్ర ఒకసారి చూసుకో, గోడలకు పెయింట్లు వేసిన బతుకు నీది, నీ విగ్రహం పెట్టాలి ఇక తెలంగాణ ప్రజలకు. ఎవరిది పెట్టాల్సిన అవసరం లేదు, తెలంగాణ తల్లిదొద్దు ఎవరిదొద్దు, నీది పెట్టుకోవాలి.
చూపిస్తారు? పొద్దున్న లేస్తే రాత్రి వరకు తాగి ఫామ్ హౌస్ లో పొర్లాడే కేసీఆర్ విగ్రహం ఉండాలనా అక్కడ సచివాలయం ముందల, లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఉండాలి?
ఇగో ఇప్పుడే ఒక కామెంట్ వచ్చింది, నీ దానికి ఒక కామెంట్ వచ్చింది. నేను ఒక ఇన్స్టాలో ఒక రీల్ పెడితే నువ్వు మాట్లాడిందే పెట్టినా, నీ ఏం పెట్టలే, ఈయన మన ముఖ్యమంత్రి అని పెడితే, ఒరే పిచ్చి ముండా కొడుక ఏం మాట్లాడుతున్నావురా, అర్థమవుతుందా, నిన్ను బొంద పెట్టాలి అంటున్నాడు. ఇగో ఇలా ఒక్కటనే నీకు పాజిటివ్గా లేదు, తూ నీ బతుకు జడ, నీకన్నా ఇంకెవడు ఉన్నారా ఫాల్తుగా, ఈ రండగానికి సిగ్గురాదిగా. ఇక కామెంట్లు చూడు ఎట్టా ఉన్నాయి. ఈయన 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 బాధ్యతల కింద జనం ఓట్లు వేసిన వాళ్ళని చెప్తూ కొట్టాలి, పాపం జనం ఏం చేసిర్రు. ఇంకోటి ఏంది, అరే స్కూల్ పిల్లల ముందు ఏంట్రా బూతు పురాణం, ఈ సమాజానికి ఏం నేర్పిస్తున్నావురా అని చెప్పేసి ఇంకొక ఆయన కామెంట్ పెట్టిండు. 29 రాష్ట్రాల్లో నీ ఎంత దరిద్రమైన ముఖ్యమంత్రిని ఏడ చూడలే అని చెప్పేసి రాజు అనట ఆయన ఇంకొక ఆయన పెట్టిండు. నీ రండా అని చెప్పేసి ఇంకొక బూతు పెట్టిర్రు. గుంపు మేస్త్రిగా నీకు బల్పుతో మహా మదాన్ని కూడా దించి చూపెడతాం, మళ్ళీ వచ్చే ఎలక్షన్లకు గుర్తుపెట్టుకో, నీకు సమాధానం చెప్తామని ఇంకొక ఆయన పెట్టిండు. ముఖ్యమంత్రి గారు ఇలా మాట్లాడడం పద్ధతి కాదు, ఇలా మాట్లాడడము సమాజానికి ఇచ్చే మెసేజ్ ఇదేనా మీరు అని చెప్పేసి ఇంకొక ఆయన పద్ధతిగా పెట్టిండు. జర పెద్ద మనిషి తరీకలా సిగ్గు శరం ఇదేనారా, ఇక లా కొడుక బీ కొడుక అని కూడా బూతులు పెట్టిర్రు ఇలా ఈ రేవంత్ రెడ్డికి సమాధానం జనాల నుంచి. అరే చిల్లర నా కొడుక, పిల్లల ముందు ఏం మాట్లాడుతున్నావో తెలుస్తలేదా సన్నాసి, నీకు తెలంగాణ అంటే ప్రేమ అభిమానం లేదు, తెలంగాణ తల్లి ముఖ్యమా రాజీవ్ గాంధీ ముఖ్యమా అని చెప్పేసి ఇంకొక శ్రీధర్ అంటే ఆయన ఒక మిత్రుడు ఒక కామెంట్ పెట్టిండు. అరే ఫాల్తు కొడక, స్కూళ్ళు ముందు ముంగట స్కూల్ పిల్లల ముంగట ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసి ఎవరా ఏం కావాలి? ఏం అవసరం లేదులే. ఇక అలా ఇప్పుడు అలా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ కాదు. ఇక చూడు ఇల్లు ఎట్లా ఉందో. అరే ఫాల్తు కొడక, స్కూల్ పిల్లల ముంగట ఏం మాట్లాడుతున్నావురా? పిల్లలు కాంగ్రెస్ కార్యకర్తలా? నువ్వేం సీఎం రా నాయన? నా భారతదేశంలో నీ అంత లుచ్చన సీఎం నువ్వు ఎవరు లేరు అనుకుంటా, నువ్వెంత నీ బతికెంత అని చెప్పేసి ఇంకొక ఆంధ్ర వాళ్ళ చెప్పులు మోసే ఎదవనా కొడుక అని చెప్పేసి ఇంకొకటి తలారి నరసింహ అంటే ఆయన మెసేజ్ పెట్టిండు. ఇక చూడు నీ బతుకు ఒక్కటన్నా కామెంట్ ఉందా? ఆపరా నాయన నీ సోది నువ్వు అని చెప్పేసి. అన్న మనిషికి అధికారం ఉండాలి తప్పు, అధికారం ఉండాలి తప్పు కాదు, అహంకారం ఉండొద్దు, అది నీ పతనానికే కారణమవుతుందని చెప్పేసి నీ గురించి పెడతా ఉన్నారు. అరే లుచ్చా కొడుక స్కూల్ పిల్లల ముంగల అని చెప్పేసి ఇంకొక ఆయన పెట్టి ఇట్లా పోతుంటే కొన్ని వందల మెసేజ్లు ఉన్నాయి. అర్థమవుతుందా రేవంత్ రెడ్డి నీ బతుకుకి? నువ్వు నాకు తెలిసి కేసీఆర్ అన్న 9 ఏళ్ళు 10 ఏళ్ళు పాలించిన తర్వాత వ్యతిరేకత మూట కట్టుకున్నాడు, కానీ నువ్వు 8 నెలలనే కేసీఆర్ కంటే 10 ఇంతలు ఎక్కువ వ్యతిరేకతను మూట కట్టుకున్నావు నువ్వు తెలంగాణ రాష్ట్రంలో ప్రజల చేత. అది నీ బతుకు, అది నీ కథ. సో కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడుకోవాల్సినవి. ఈయన ఇన్ని అబద్ధాలు చెప్తా ఉన్నాడు కదా, కేసీఆర్ ఫోటో పెడతా, కేసీఆర్ ఇది పెడతా అని అన్నాడు కదా. సో కేసీఆర్ ఫోటో పెడతా అనలేదు ఆయన. కేటీఆర్ ఏమన్నాడో చూద్దాం. దానికంటే ముందు ఇగో ఈ మహానుభావుడు రేవంత్ రెడ్డి పిల్లలకు రాజీవ్ గాంధీ ఫోటోల టీషర్ట్లు వేసి, ఎవర్రా మీరు, ఏ చెప్పులు తీసుకొని కొట్టాలరా మిమ్మల్ని, పిల్లలకు రాజకీయాలు ఊసి నువ్వు ఇగో రాజీవ్ గాంధీ ఫోటోలు పెట్టి ముందు రేవంత్ రెడ్డిని కొట్టాలి. ఇదే పిల్లల చెప్పులు తీసుకొని వీ మెడలేసి అప్పుడు కానీ బుద్ధి రాదు. ఇక చూడు పిల్లల ముంగల ఏంది కథ, ఎవడి రాజీవ్ గాంధీ ఏంది, కథ ఏంది, కార్ఖానం ఏంది, ఈ విధంగా నువ్వు అది చేస్తున్నావు. అసలు ఏమన్నాడు కేటీఆర్ చూద్దాం.
ఉత్సవాల్లోనే నిర్ణయం తీసుకున్నాం అక్కడ తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించాలని. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంత కుసంస్కార పార్టీ అంటే ఆ ముఖ్యమంత్రి జై తెలంగాణ అన్నాడు, అంబేద్కర్ విగ్రహానికి దండేయడు. 125 ఫీట్ల ఎత్తుల్లో ఉండే అంబేద్కర్ విగ్రహాన్ని కనీసం స్వతంత్ర దినోత్సవం నాడు కానీ, 14 ఏప్రిల్ నాడు ఆయన జయంతి నాడు కానీ కనీసం అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయరు, కనీసం పరిశుభ్రత కూడా పాటించరు.
అది రేవంత్ రెడ్డి అంబేద్కర్ని గౌరవించడు, తెలంగాణ తల్లిని గౌరవించడు, తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పించడు. తెలంగాణ ఏర్పడ్డాక ఇన్ని సంవత్సరాలల్లా 10 సంవత్సరాలల్లా ఎప్పుడు అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయినా అధికార పార్టీ ఆడికి పోయి నివాళులు అర్పించి ఆ అమరవీరుల స్తూపానికి మంచి పూలతోటి నిండుగా అలంకరణ చేసి అక్కడ కొబ్బరికాయ కొట్టి నివాళులు అర్పించి 2 పుష్పగుచ్చాలు వేసి పోతారాడ. ఎందుకంటే వాళ్ళ త్యాగాల మీద ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రం, వాళ్ళ పునాదుల మీద ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రం. కాబట్టి వాళ్ళని నిత్యం స్మరించుకుంటూనే ఉంటాం మనము.
అలాంటి అమరవీరుల స్తూపాన్ని కనీసం పట్టించుకోలే ఈ రేవంత్ రెడ్డి సర్కార్. ఈసారి అసెంబ్లీ సమావేశం అయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక్కసారి కూడా అలంకరణ చేయలే. అసెంబ్లీ స్టార్ట్ అవుతుంటే కనీసం అటువైపు పోయి నివాళులు అర్పించలే. ఇలాంటి కుసంస్కారులు వీళ్ళు, ఇలాంటి నీతి లేనటువంటి వాళ్ళు వీళ్ళు. ఎవరిని గౌరవించినావు నువ్వు? అమరవీరుల కుటుంబాలను గౌరవించినావా? ఏమైపోయి ఎక్కడ వాయి 2500 గజాలు, నెలకు 30,000 రూపాయల పింఛన్ ఎక్కడ వాయ్? ఎటువైనా రేవంత్ రెడ్డి? అమరవీరుల కుటుంబాలకు ఇస్తానటువంటి భూములు ఎక్కడ పోయినాయి? వాళ్ళకి ఇస్తానటువంటి పింఛన్ పైసలు ఎక్కడ పోయినాయి? ఎవరు తింటా ఉన్నాడు? నీ కొడంగల్లో నీ అన్నకేమో ఎస్కాట్లు, సకల మర్యాదలు, నీ తమ్ముడేమో దందాలు, ఆస్ట్రేలియా టూర్లు, పర్యటనలు, నీ ఇంకో తమ్ముడేమో అమెరికాకు పోయి తెలంగాణ దోసుకున్న సొమ్ము మొత్తం తీసుకుపోయి 1000 కోట్లు అక్కడి నుంచి పెడుతున్నట్టు ఏదో కలరింగులు. ఎవరి కుటుంబం బాగుపడతా ఉంది అలా? ఎవరి కుటుంబం? రేవంత్ రెడ్డి కుటుంబం దోసుక తింటా ఉంది తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని. కొడంగల్లో ఒకడు, కొండారెడ్డిపల్లిలో ఒకడు, హైదరాబాద్ చుట్టుపక్కల భూములలో ఒకడు, హైదరాబాదు సెక్రటరీలో కూర్చొని నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని దోసుక తింటుంది నీ కుటుంబం. ఇవాళ కేసీఆర్ 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు ఉంటే ఏం దోసుకున్నాడో ఏమో కానీ నువ్వు మాత్రం 8 నెలల్లో చాలా అద్భుతంగా దోసుకున్నావు, వేల కోట్ల రూపాయల అక్రమంగా వెనకేసుకున్నావు. ఇది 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 సత్యం, ఇది ఓపెన్ సీక్రెట్. చర్చ పెడదామా? చూపిద్దామా? నీ ఆస్తులది, నీ బినామీల లెక్కలది ఏమేమి ఉన్నాయో చూపి. నువ్వు ఒక్కసారి మంత్రి కావు, ఒక్కసారి అధికార పార్టీలో లేవు నువ్వు. నీకు ఇప్పటిదాకా ఇన్ని ఆస్తులు ఏడికెళ్ళి వచ్చినాయి? నువ్వు దందాలు సెటిల్మెంట్ చేయకుంటే ఇలా హైడ్రాని పెట్టుకొని బిల్డర్లను బెదిరించేటువంటి కార్యక్రమం నువ్వు చేస్తలేవా? హైడ్రాని అడ్డం పెట్టుకొని పెద్ద పెద్ద కంపెనీల కాడ నుంచి ముడుపులు తీసుకోవడానికి ఏం ప్రయత్నం చేస్తారు? హైడ్రా ఏం చేస్తా ఉంది అసలు? ఇలా పేదల భూములు గులగొట్టి ఇగో మీ కూడా ఇట్లనే గులగొడతా అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టుకునేది వాస్తవం కాదా? తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు అమాయకులు, ఎడ్డోళ్ళు, నువ్వేం చేసినా నమ్ముతారని అనుకుంటే పొరపాటు అది. ఎవరు చూస్తా ఊరుకోరు. నీ ఎంత నీకంటే ఎక్కువ, నువ్వు ఎంత అణచివేయాలని చూస్తావో అంతకంటే ఎక్కువ ఎగిసిపడుతుంది పోరాటం కానీ తిరుగుబాటు కానీ. ఇవాళ నీ సోకాల్డ్ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకొని వాళ్ళందరినీ పెట్టుకొని ఏదో బురదల్లే కార్యక్రమం, ఏదో ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తే ఎవడు ఊకోడు. ఇలా కేసీఆర్ పేరు ఎడా ఉంది చూపి. ఆయన అన్నాడు ఆ కేసీఆర్ పేరు?
అమర జ్యోతి ఇంతవరకు కనీసం పర్యాటకుల కోసం ఓపెన్ కాలేదు. ఇంకా పైపెచ్చు ఇవన్నీ చాలదన్నట్టు ఏ రాజీవ్ గాంధీ గారైతే తెలంగాణ బిడ్డ అంజయ్యను అవమానించారో ఆ అంజయ్య గారి పేరు పక్కనే ఉండే పార్కుకు పెట్టింది ఆనాడు ప్రభుత్వం. కానీ అంజయ్య గారి పేరు పోయింది, అది లుంబిని పార్క్ అయింది. ఇప్పుడు ఏ అంజయ్య గారిని అయితే అవమానించిన వ్యక్తి ఉన్నారో ఆయన విగ్రహాన్ని తెచ్చి మా నెత్తిన రుద్దడం అంటే ఇది ఎంత?
అది ఇదే కాంగ్రెస్ పార్టీలో, ఇదే కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు సంబంధించినటువంటి నాయకులను అవమానపరిచేటువంటి రాజీవ్ గాంధీ తునా తునకలు చేయాలి. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిందాక ఆవిడ అవసరం లేదు. తెలంగాణ బిడ్డలు పౌరుషం ఉన్నోళ్ళు, తెలంగాణ బిడ్డలు రోషం ఉన్నోడు, ఉప్పు కారం తింటోళ్ళు. నువ్వు వెట్టు బిడ్డ విగ్రహం తునా తునకలు చేయాలి.
ఉద్యమంలో మానవహారం లాంటిది, ఒక సాగరహారం లాంటి ఒక విప్లవాత్మకమైనటువంటి ఉద్యమాన్ని మళ్ళీ నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ కూడా మనము కొట్లాట వేయాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళకు ఆషామాషిగా సురుకు బద్దలు పెట్టి సురుకులు పెట్టి సరిపోదు, గుత్పకట్టెలు కావాలి, గుత్పకట్టెలు కావాలి, ఇయ్యరమయ్యర జంపుడు కావాలి. సో ఇట్లా నార్మల్గా సురుకులు పెడితే ఈ కాంగ్రెస్ పార్టీ దున్నపోతు మీద వానపడ్డట్టే, కాదు కాదు రేవంత్ రెడ్డి మీద వానపడ్డట్టే. సో కాబట్టి ఈ ఈ వీటికి సురుకులకు ముళ్ళుగట్టెకు భయపడేటివి కావు ఇవి. ఈరగోళాలు ఉండాలి, మంచి గుత్పకట్టెలు ఉండాలి, రోకలు బండలు కాడిమాకులు వేసుకొని వేయాలి వీళ్ళకు. అప్పుడు కానీ వీళ్ళకు అమ్మా అవుతుందిరా ఏమో పడుతుందిరా వెనకాలకి వెళ్ళి అని అనుకుంటారు. అప్పుడు కానీ మళ్ళీ మనము మన రాష్ట్రాన్ని మన చేతుల్లోకి తెచ్చుకోలేము. ఈ సన్నాసులు చాలా డేంజర్. అయ్యో పాపం అంటే కథం అయిపోయి 60 ఏళ్ళు వెనక పోతాం మనం దెబ్బకే. 10 ఏళ్ళు వెనక పోయినాం ఇప్పటికే. నీళ్లు లేవు, కరెంటు లేదు, ఊరిలో వ్యవసాయం ఆగం. ఇవాళ నిన్న ఊరుకోయినా రాగిట్ల పండగకి ఊర్లోకి పోతే మా పక్క ఆయన బోరు పెడితే మా బోరు వస్తలేదు. ఇదేందిరా అంటే అది ఎక్కువ HP అంట, అది గుంజుతుంది, మాది నడుస్తలేదు. ఈ 10 ఏళ్ళలో ఎప్పుడు చూడలేదయ్యా మేము కేసీఆర్ ఉన్నప్పుడు. నిజంగా చెప్తున్నా కదా, నేను ఎవరి పక్షాన మాట్లాడు కాదు, కానీ ఎప్పుడు చూడలేదు. నిన్న పోయినా వాడికే, నిన్న మోటార్ నింపుతందుకు పోయినాం. నీకు ఈ ఫోటో కూడా చూపిస్తాను మీకు, ఏడ ఉంది ఆ ఫోటో. నిన్న మోటార్ దింపుతందుకు పోతే ఇక పక్క ఆయన బోరు పెడితే మా బోరు నడవదంట. ఇదేం పంచాయతీరా బాబు? వాళ్ళ బోరు బంద్ చేయాలి, మన బోరు నడవాలి. కరెంటు గిట్లా ఉంది ఊర్లలో, చూపిస్తా అది కూడా మీకు. ఇగో ఇది కథ. నిన్న మేము మోటార్ దింపినాం, ఆ బోరు కాలిపోతే మోటార్ దింపినాము. ఈ పక్కన బోరు పెడితే మా నడుస్తలేదు, ఆ బోరు కాలిపోయింది, సరే దింపినాం. మాకు ఇంకొక 2-3 బోర్లు ఉన్నాయి, ఆ బోర్లు నడుస్తలేవు చక్కగా, పొలం బారతలేదు. ఏందిరా కథ అంటే ఆ కింద ఉన్న ఆయన మొత్తము ఓ 3 మోటార్లు 7 7 HP మోటార్లు పెట్టిరంట, పెద్ద పెద్ద మోటార్లు. అవి ఆన్ చేస్తే మా మోటార్లు వస్తలేవు. ఈ ఈ విధంగా ఉంది పరిస్థితి. ఇంకో ఇట్లా ఇప్పుడు ఇక నువ్వు చెప్పాలి మేము వచ్చినాక రైతులకు అంత అయింది. పోయి నేను 10 మంది రైతులను అడిగినా రుణమాఫీ కన్నా అయిందా అని. ఎవరికి కాలే, ఎవరికి రుణమాఫీ కాలే, ఎవరికి రైతు బంధు కాలే. ఇక ఈడ కూర్చున్న పెద్ద మనిషి రెడ్డి ఆయన ఆ మోటార్లు ఫిట్ చేస్తాయన ఏం మాకు బావ అవుతాడు, ఏం బావ అవుతుందా అంటే ఆడు ఇచ్చేటట్టు లేదు, ఇచ్చినా కానీ ఇక ఆడి కోసం నమ్ముకొని కూర్చుంటాం అని చెప్పేసి ఆశలు వదులుకోరు జనం కూడా. అంటే ఈ విధంగా నువ్వు జనాలను మోసం చేసుకుంటా ఇంకా అనని మాటను అన్నట్టుగా కేటీఆర్ అనకపోయినా కానీ ఆడ కేసీఆర్ ఫోటో పెడతానని నువ్వు చెప్పినట్టుగా
దశాబ్ది ఉత్సవం ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి వాళ్ళు నేను మా పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. మేము 10 ఏళ్ళు చాలా సంస్కారవంతంగా వ్యవహారం చేసినాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకం ఉంటే పేరు, దాని పేరు మార్చలేదు, అట్లే కొనసాగించాం.
అది మీకు తెలివిలేనితనం, అది మీకు తెలివిలేనితనం సార్. అది మీరు రాగానే రాజీవ్ని తీసి పడేసి ఆ ఎయిర్పోర్ట్ని ఇవన్నీ తీసేస్తే మంచిగా ఉంటుండే, ప్రజలకు కూడా సమ్మగా ఉంటుండే. మీరు రాజీవ్ గాంధీ పేరుని అటనే ఉంచి, ఆ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ పేరు దాన్ని అటనే ఉంచి, మిగతా ఇంకేదైతే కాంగ్రెస్ వాళ్ళు ఏమున్నాయో అవన్నీ అటనే ఉంచి మీరు ఊకున్నారు కాబట్టి ఇవాళ వాళ్ళు మనకి ఏకులు మేకులు అయి కూర్చున్నారు. తెలంగాణ ప్రజల అసలు అస్తిత్వమే లేకుండా దాన్ని మొత్తానికే మసకబార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. డిసెంబర్ 9ని ఏం చేయబోతా ఉన్నారు? డిసెంబర్ 9ని డిసెంబర్ 9 అనేది తెలంగాణ బిడ్డల పక్షాన ఒక దుర్మార్గమైనటువంటి రోజు. ఆ ప్రకటన వచ్చి వెనక్కి పోకపోతే ఇవాళ బిడ్డలు చచ్చిపోకపోదురు. ఆ ప్రకటనకు నువ్వు కట్టుబడి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఇలా 1200 మంది బిడ్డలు, తెలంగాణ బిడ్డలు ఇలా బతికి ఉండేటువంటి వాళ్ళు, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రేమించినటువంటి వాళ్ళు, ఆ రాష్ట్రమే ప్రాణంగా ఉన్నటువంటి వాళ్ళు, రాష్ట్ర ఆకాంక్షని వాళ్ళు పదిలంగా ఉంచడం కోసం వాళ్ళ ప్రాణాలు అర్పించి తెలంగాణ అనేటువంటి నినాదాన్ని ఎప్పటికీ ఆరిపోని అగ్ని జ్వాల లెక్క ఎప్పుడు వెలుగుతూనే ఉండాలని చెప్పేసి వాళ్ళు తన ప్రాణాలను సైతం అర్పించినటువంటి 1200 మంది బిడ్డలు చనిపోయారు మీ కాంగ్రెస్ పార్టీ వల్ల, ఆ డిసెంబర్ 9 ప్రకటన వల్ల. మాట ఇచ్చినావు నువ్వు, ఆ మాట మీద కట్టుబడి లేకపోతే ఆంధ్రలో రాజీనామా చేయగానే మేము వెనక్కిపోతున్నాం, మళ్ళీ చర్చలు చేస్తాం, లొట్టపీస్ చేస్తామని 2014 దాకా నానిస్తే 5 ఏండ్లు ఏమైంది? 5 ఏళ్ళు నానిస్తే ఎంతమంది బిడ్డలు చచ్చిపోయాయి, ఎన్ని పోరాటం, ఎంత కథ, ఎంత విధ్వంసము, ఇవన్నిటి కారణం ఎవరు? ఇవాళ డిసెంబర్ 9 తీసుకొచ్చి మన మీద రుద్దే ప్రయత్నం.
పేరు పెట్టుకోవచ్చు, ఇంకో పేరు పెట్టవచ్చు, కానీ మార్చలేదు. రాజీవ్ రహదారి అని స్టేట్ హైవే ఉంటే దాని పేరు కూడా మార్చలేదు. రాజీవ్ గాంధీ యూనివర్సిటీ అని ట్రిపుల్ IT బాసరకు పేరుంటే నాలెడ్జ్ యూనివర్సిటీ అని దాన్ని కూడా మార్చలేదు, కొనసాగించిన. ఉప్పల్లో ఉండే అంతర్జాతీయ స్టేడియంకు రాజీవ్ గాంధీ స్టేడియం అని పేరున్నా దాన్ని కూడా కొనసాగించినాం తప్ప మార్చలేదు. అదే మాదిరిగా
బేసిక్గా కాంగ్రెస్ పార్టీని సమూలంగా నిర్మూలించడం కోసము రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు అబ్బా, ఈజీగా. ఇది మాత్రం అర్థమైపోతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా ఈ 10 ఏళ్ళల్లా జర తెలంగాణ సరే ఆడికో ఈడికో కొట్లాడంగా కొట్లాడంగా గత్యంతరం లేక వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినా సరే ఫైనల్గా ఇచ్చారు కాబట్టి వాళ్ళ మీద ఎంతో కొంత కన్సర్న్ ఉంటుండే ఏది తెలంగాణ ప్రజలకు. ఇవాళ రేవంత్ రెడ్డి పుణ్యమాని రాజీవ్ గాంధీ మీద విపరీతమైనటువంటి వ్యతిరేకతను కట్టబెట్టిండు, సోనియా గాంధీ మీద విపరీతమైనటువంటి వ్యతిరేకతను కట్టబెట్టిండు, రాహుల్ గాంధీ ముఖం లేకుండా చేసేటువంటి కార్యక్రమం చేసిండు ఎవరు? రేవంత్ రెడ్డి. సో కాబట్టి ఏంది, రేపటి నాడు కాంగ్రెస్ పార్టీ బొంద పెట్టేస్తాడు, పెట్టేసిన గుంపును పెట్టుకొని బయటకు పోవడం, మళ్ళీ పచ్చ పార్టీలకు పోవడం, రేవంత్ రెడ్డి లేకపోతే బీజేపీలకు పోవడం చేస్తాడు. కాంగ్రెస్ పార్టీని అదే పార్టీలో ఉండి సమూలంగా బొంద పెట్టేటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇది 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 వాస్తవం, ఇది తెలుసుకోవాలి కాంగ్రెస్ వాళ్ళు. ఇలా గుద్దుకుంటారు సంఘాలు కానీ గుద్దుకోకూరి మీ కిందకి నీళ్ళు వేస్తూ ఉన్నాడు, మీ దాని కిందకే నీళ్ళు వేస్తూ ఉన్నాడు. రేపనాడు ఏముండదు మీ బతుకంతా, షిప్ప పట్టుకొని అడకతున్నాడు కాంగ్రెస్ పార్టీలో అది. సో కాబట్టి ఈయన ఈ మొత్తంలో ఎక్కడ కూడా పెట్టలేదు.
వందల
ఆయన ఏమన్నాడు, కేసీఆర్ పేరు ఎక్కడ కూడా చెప్పలేదు. మేము మళ్ళీ అధికారంలోకి వచ్చినాడే సకల మర్యాదలతోటి, చాలా సంస్కృత పద్ధతిగా మాట్లాడిండు, సకల మర్యాదలతోటి ఆ విగ్రహాన్ని తీసి వేరే చోట పెడతాము, ఈడ మాత్రం మేము 100% తెలంగాణ తల్లి విగ్రహాన్ని మళ్ళీ ప్రతిష్ఠిస్తాము అని చెప్పేసి ఆయన మాట్లాడిండు. మాట్లాడితే కళ్ళు తాగిన కోతి లెక్క, పిచ్చి కుక్క కరిచి గజ్జి కుక్క, పిచ్చి కుక్క, ఎర్రి కుక్క కలిసినటువంటి ఎర్రియోన్ లెక్క తిర్యోన్ లెక్క వచ్చి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు చూడరు ఈడ.
ఈ దేశ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని సచివాలయం ముందు పెడితే కొంతమంది సన్నాసుల విగ్రహాన్ని తొలగిస్తామని ఈరోజు.
అది ఇట్లా మాట్లాడి ఇన్ని బూతులు వేసి పిల్లల ముందు ఈ విధంగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి.